నెల్లూరు జిల్లా కావలి టోల్ ప్లాజా సమీపంలో అక్రమంగా రవాణా చేస్తున్న రేషన్ బియ్యాన్ని పట్టుకున్నారు పోలీసులు. ప్రకాశం జిల్లా వలేటి వారి పాలెం నుండి శివ అనే వ్యక్తి బొలెరో వాహనంలో 3 క్వింటాళ్ల రేషన్ బియ్యం నెల్లూరుకు తరలిస్తుండగా కావలి టోల్ ప్లాజా వద్ద సిఐ శ్రీనివాస్ బొలెరో వాహనాన్ని పట్టుకున్నారు. అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యం కావలికి చెందిన వ్యక్తికి సంబంధం ఉన్నట్లు సమాచారం.
వాహనం తనిఖీలు చేస్తూ ఉంటే కావలి వైపు నుంచి నెల్లూరు వైపుకి ఒక బొలేరో ట్రక్కు వాహనం వస్తూ ఉన్నది. దానిపైన ఒక బ్లాక్ షీట్ కప్పబడింది, దానికి నెంబర్ ప్లేట్ లేదు. అనుమానంతో ఆ వెహికల్ని ఆపి చెక్ చేస్తే దానిలో కొన్ని రైస్ బ్యాగ్స్ మేము గమనించడం జరిగింది. అవి ఆ డ్రైవరు పేరు శివ అని, శివకుమారు, ఇతను వలేటివారిపాలెం మండలానికి చెందినవాడు, ఒంగోలు నుంచి వస్తున్నట్టుగా మాకు తెలుపున్నాడు. ఆ వెహికల్ చెక్ చేసి దాంట్లో పీడిఎస్ రైస్గా గుర్తించడం జరిగింది. ఈ విషయాన్ని సివిల్ సప్లైస్ డీటీ గారు కూడా మేము వెంటనే తెలియపరచడం జరిగింది. ఈ వాహనంలో సుమారు 65 వరకు రైస్ బ్యాగ్స్, చిన్న పెద్ద రైస్ బ్యాగ్స్ ఉన్నాయి. వీటిలో వెయిట్ సుమారు ఒక 3 టన్నుల వరకు ఉంటుందని.